కిందకు వచ్చారు అని నేను అనుకుంటా ఉన్నా. అంత త్వరగా మమ్మల్ని కలవాలి, మేము మిమ్మల్ని కలవాలి అనే ఉద్దేశంతో ఈరోజు మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇది రాజకీయ వేదిక కాదు, ఎందుకంటే ఉపన్యాసాలు అన్ని చోట్ల మేము చెబుతూనే ఉంటాం. ఆ చెప్పే ఉపన్యాసం వెనుక ఉన్నటువంటి అర్థం కొంతమంది అర్థం చేసుకోగలుగుతారు, కొంతమంది మాస్గా వెళ్ళగలుగుతారు. వాళ్ళకి ఏంటంటే మేము చెప్పే వాటికన్నా కూడా జగన్ గారికి ఓటు వేయాలనేదే మనసులో బలంగా ఉంటుంది. కానీ ఈనాటి ఇప్పుడు మన కలయికలో అలాంటి దానికన్నా ముందు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, మీరందరూ కూడా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, ఆలోచన చేయగలిగిన వాళ్ళు, మంచి నిర్ణయం తీసుకోగలిగిన వాళ్ళు. కాబట్టి మేము ఏది చెప్పి వెళ్ళినా మీరు మనసులో అనుకుంటారు, మా తెలుసులయ్యా నువ్వు చాలా చెప్పావు, మా నిర్ణయం మాకుంటుందిలే అని. అందుకే ఇంత ఓపెన్గా నేను మీతో మాట్లాడుతూ ఉన్నా. మనుషులందరం మంచివాళ్ళమే, తెలిసి కులంలో పుట్టం, ఈ కులం మంచిది ఈ కులం చెడ్డదని ఎక్కడా రాయబడలేదు, ఎవరు చెప్పలేదు. కానీ ప్రజాస్వామ్యంలో ఇవాళ ఓటు అడగటానికి వచ్చినప్పుడు అడిగే మాకు ఒక అర్హత ఉండాలి. నిర్ణయం తీసుకునే మీరు ఆ అర్హతను బట్టే ఒక అభ్యర్థికి, ఒక పార్టీకి అభ్యర్థికి ఓటేయాలి, ఒక పార్టీకి అండగా నిలబడాలి అనే నిర్ణయం మీరు తీసుకుంటారు. ఆ తీసుకునేటటువంటి స్థాయిలో మీరున్నారు కాబట్టే వాస్తవాలు మాట్లాడాలి. చెప్పినవి చేసినవి మీకు ఎలాగో తెలిసి అదే మీరు చూసి ఉంటారు కాబట్టి చెప్పబోయేవి ఏ మాట పడితే ఆ మాట చెప్పి వెళ్తే ఆ నిర్ణయం మాకు అనుకూలంగా ఉండదు అని చెప్పి నాకు బాగా తెలుసు. అందుకే వాస్తవాలే మాట్లాడతాను, మీరు నిర్ణయాలు తీసుకోండి. ఆ వాస్తవాలు ఏంటి అని అంటే, 2014 2019 మధ్య నేను శాసనసభ్యుడిగా ఇక్కడ పనిచేశాను. కానీ ఆ రోజున మా ప్రభుత్వం రాలా. ఆ రోజున బహుశా మీలో ఎంతమంది ఇక్కడ ఉన్నారో నాకు తెలియదు, కానీ ఈ అపార్ట్మెంట్లు అయితే లేవు బిగినింగ్లో నాకు 2014 ఓట్లు వేసినప్పుడు. కానీ 2019కి వచ్చేసరికి మాత్రం కొంతమంది ఉండి ఉంటారు. 2019 తర్వాత ఇప్పుడు మీరు చూశారు.
ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇదే అపర్ణ ఫ్లాట్స్లోకి నేను మొట్టమొదటిసారి రావటం ఇవాళ 2024లో. కానీ 2019 ఆ ప్రాంతంలో ఈ అపర్ణ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళ డైరెక్టర్ గారు నన్ను కలవటం జరిగింది. అయ్యా, ఇక్కడ మేము స్థలం తీసుకుంటున్నాము అని చెప్పి. నేను ఆయనతో అన్నమాట, అది కూడా ఈ ప్రతాప్ తీసుకొచ్చాడు, నాకు తెలియదు ఆయన ఎవరో కూడా. నేను ఆయనతో అన్నమాట, అన్నా నాకెందుకు చెబుతున్నారు మీరు, మీరు వ్యాపారం చేసుకునేవాళ్ళు, మీ పని మీరు చేసుకోవాలి. శాసనసభ్యుడి పని ఎవరు ఎక్కడ అపార్ట్మెంట్లు కడుతున్నారు, ఎవరు ఎక్కడ కాంట్రాక్టులు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ వెంటబడటమో వాళ్ళ దగ్గర పర్సంటేజ్లు తీసుకోవటమో కానే కాదు, నాకు సంబంధమే లేదు. మీరు ఏ ప్రభుత్వ ఆఫీస్ కన్నా వెళ్ళండి, మీ పని మీరు చేసుకోండి. మేమెవరం కూడా పర్సంటేజీలు ఆశించే వాళ్ళం కాదు. కాకపోతే ఈ పర్సంటేజ్ అనేది కనుక లేకపోతే నేను భావిస్తాను అపర్ణ కంపెనీ మంచి కంపెనీ కాబట్టి, కన్స్ట్రక్షన్ కంపెనీ, ఈ పర్సంటేజ్ కనుక లేకపోతే కాస్త ఇంకొద్దిగా మెరుగైనటువంటి క్వాలిటీ కన్స్ట్రక్షన్ మీరు ఇవ్వగలుగుతారు. అదేవిధంగా ఒక రూపాయి తక్కువ రేటు కొనుగోలుదారుల నుండి మీకు అపార్ట్మెంట్లు కొనుక్కునే వాళ్ళకి ఇస్తారు అని చెప్పి నేను ఆయనకి చెప్పడం జరిగింది. ఆ రోజు తర్వాత ఇవాళ వరకు కూడా ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఇప్పుడు చూసినా కూడా గుర్తుపట్టలేను, ఏ రోజు ఫోన్లో కూడా నేను మాట్లాడలా. ఇక్కడ నేను చెప్పొచ్చింది ఏంటి అని అంటే, ఇవాళే నేను ఇక్కడికి రావటం, అదేవిధంగా నేను ఎక్కడా కూడా ఇలాంటి వాటిల్లో ఈ అపర్ణే కాదండి, tadepalli చాలా శరవేగంగా అభివృద్ధి చెందినటువంటి ఈ ప్రాంతంలో ఎక్కడ పైసా అవినీతి అనేది లేకుండా నేను నా గత 10 సంవత్సరాల రాజకీయం చేసుకున్నా. ఎందుకంటే మేము కనుక రాజకీయంగా అవినీతి చేస్తే అది ఇండైరెక్ట్గా ప్రజల మీదే పడుతుంది, అది నాకు నచ్చదు. అది దానివల్ల ప్రజలకి లాభం జరగాల్సిందే తప్ప మేము చేసే తప్పుల వల్ల ప్రజలు నష్టపోకూడదు అనేది నా ప్రధాన ఉద్దేశం. కాబట్టి అలాంటి పొరపాటు లేకుండా మేము చేయగలిగాం. రెండవది, ఇది మీకు తెలియకపోవచ్చు కానీ అపర్ణ కన్స్ట్రక్షన్ ఓనర్స్కి తెలుసు, అదేవిధంగా పక్కన ఎవరెవరు ఎక్కడెక్కడ అపార్ట్మెంట్లు కట్టుకున్నారో వాళ్ళందరికీ తెలుసు. రెండవది, ఈ రోడ్డు విషయం వచ్చింది. కుంచనపల్లి నుంచి, మన నూతక్కి దగ్గర నుంచి కుంచనపల్లి ఎండ్ వరకు రోడ్డు టెండర్ పిలవటం జరిగింది. ఇది R&B road. దాని నామ్స్ ప్రకారము నాకు గుర్తుండి 4 మీటర్లే టాప్ విడ్త్.
అది కూడా బీటీ రోడ్డు, తార్ రోడ్డు. మళ్ళా నా దగ్గరికి వన్ ఆఫ్ the employee, ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎంప్లాయీ నా దగ్గరికి వచ్చాడు. వచ్చి, ఏమంటే మా దీని వరకు అపర్ణ నుంచి సర్వీస్ రోడ్డు వరకు ఉన్నది ఏదైతే షోల్డర్స్ ఉన్నాయో, బీటీ రోడ్డుకి అటువైపున ఇటువైపున షోల్డర్స్ ఉన్నాయో, ఆ షోల్డర్స్ మేము సీసీ మేము వేసుకుంటామండి సొంతగా అని చెప్పి చెప్పాడు. నేను ఆయన్ని అడిగా, ఏమడిగానంటే, ఏమండి మీరు తెలిసిన వాళ్ళు కదా సబ్జెక్టు, ఇప్పుడు మధ్యలో తార్ రోడ్డు వేసి వాళ్ళ నా R&B norms ప్రకారము షోల్డర్స్ కనుక మీరు కాంక్రీటుతో రోడ్డు వేస్తే అది రాబోయే రోజుల్లో దెబ్బతినిపోద్ది. తార్ రోడ్డుకి సర్వీస్ అంటే రిపేర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. దీన్ని కూడా మీరే సీసీ వేసుకోండి మీ అపర్ణ దగ్గర నుంచి అక్కడ వరకు అని చెప్పి నేను ఆయన రిక్వెస్ట్ చేశాను. ఆయన ఏమంటే మేము ఆ ఖర్చు పెట్టుకోలేమండి అని చెప్పి చెప్పాడు. తర్వాత ఇందాక సుధాకర్ గారు మాట్లాడుతూ టిప్పర్ల గురించి చెప్పుకొచ్చారు. మేము చాలాసార్లు నోటీస్ చేసుకున్నా, నేను కూడా విపరీతంగా ట్రాఫిక్ పెరిగిపోయింది. అది కూడా రెండవది చాలా స్పీడ్తో వెళ్ళిపోతూ ఉన్నారు బళ్ళన్నీ కూడా. మీరు ఎబెట్టింగ్ టు రోడ్డు ఉన్నారు కాబట్టి వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళాలన్నా వచ్చేదానికన్నా వెళ్ళటమే చాలా ప్రమాదకరమైంది. బయటికి తిరగాలి అంటే ఆ స్పీడ్గా వచ్చేటటువంటి బండికి మీ బళ్ళు ఇబ్బంది కాబట్టి దాన్ని నేను చాలాసార్లు నోటీస్ చేసుకున్నా. స్పీడ్ బ్రేకర్లు వేయాలి అని అంటే మరి ఇవాళ మేము ఇప్పుడు నేనేం వాగ్దానం చేయలేను, చేయకూడదు కూడా ఒకటి. రెండవది, టిప్పర్లు ఇటు రావటానికి కూడా రీజన్ ఏంటి అని అంటే, మీరు విజయవాడ క్లబ్ దగ్గర నుంచి కొంత రోడ్డు వరకు కూడా అది సింగిల్ రోడ్డుగానే కట్ట మిగిలిపోవటం వల్ల ఇటు ఆ ట్రాఫిక్ రావడం జరిగింది. అది కూడా నేను ఇందాక సుధాకర్ గారితో మాట్లాడా, 5 years నుంచి కూడా లేవండి అవి. ఈ మధ్యకాలంలో వచ్చినాయి. ఈ మధ్యకాలం అంటే 6-7 మంత్స్ నుంచి వచ్చినాయి. అది రాకూడదని నేను కోరుకున్నాను, కానీ వచ్చినాయి. దానికి రీజన్ నేను బహిరంగంగా చెప్పలేను. నేను మీకు దయచేసి నన్ను మన్నించమని కోరుకుంటా ఉన్నాను. రాబోయే రోజుల్లో మళ్ళీ మా గవర్నమెంట్ కనుక మీ అందరి ఆశీర్వాదంతో మీరు ఆలోచన చేసి ఏ వ్యక్తికి, ఏ ప్రభుత్వానికి, ఏ నాయకుడికి మీరు అండగా నిలబడాలని తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి నిర్ణయం మాకు కనుక మేలు చేసేటట్టయితే 100% నేను దానికి బద్ధుడినై ఉంటానని నేను గ్యారంటీగా చెప్పగలుగుతా. మూడవది డ్రైనేజ్ ఇష్యూ. బేసికల్గా జియోగ్రాఫికల్గా tadepalli, Mangalagiri రెండు పాత మున్సిపాలిటీలుగా ఉండేవి. ఇవాళంటే మీరందరూ చూస్తున్నటువంటి tadepalli వేరు, మీకన్నా ఒక 10 సంవత్సరాలు ముందు వచ్చాను నేను, ఎందుకంటే నేను కూడా నాన్ లోకలే. నేను 10 సంవత్సరాల నుంచి చూసినటువంటి tadepalli వేరు, అంతకు ముందు ఉన్నటువంటి tadepalli వేరు. అంతకు ముందు ఉన్నటువంటి tadepalli గ్రామ పంచాయతీ మాత్రమే. ఆ గ్రామ పంచాయతీకి ఇంత డ్రైనేజీ సమస్య రాలా ఆ రోజున. గత 10 ఏళ్ళుగా, 5 ఏళ్ళు నేను అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా ఇంత సమస్యని మేము ఎదుర్కోవాలా. కానీ ఇవాళ రాజధాని కావటం, హైవేకి పక్కన ఉండటం, air and road rail connectivity ఎక్కువగా విజయవాడకు ఉండటం, ఇదంతా స్టేట్ డివిజన్ తర్వాత రద్దీ పెరిగింది అని అంటే అది విజయవాడ ఫుల్ అయిపోయి అక్కడ నివసించడానికి సరైనటువంటి ప్రదేశం లేక అంతా tadepalli గ్రామీణ వాతావరణము, పచ్చని చెట్లు, పొలాలు ఉండటం వల్ల దీన్ని ప్రజలు ఎక్కువగా ఎంచుకోవటం వల్ల ఇక్కడ రద్దీ పెరిగిపోయింది. దీనికి ఒకవైపునేమో కృష్ణానది ఉంది, రెండవది ఇంకొక పెద్ద ఇబ్బంది ఏమొచ్చిందంటే అంతా కూడా ప్రైవేట్ ల్యాండ్స్, ఇవన్నీ కూడా ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ లేకుండా పోయినాయి. గవర్నమెంట్ ల్యాండ్ని మేము ఐడెంటిఫై చేసుకున్నాం. ఎక్కడ ఐడెంటిఫై చేసుకున్నామంటే Mangalagiri రత్నాల చెరువులో మేము ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఎందుకు చేసుకున్నామంటే, మీరు అది మళ్ళీ చెబుతున్నా నేను, ఏదో మాయ మాటలు చెప్పి పోయేటటువంటి మీటింగ్ కాదు ఇది. డ్రైనేజీకి శాశ్వత పరిష్కారం కావాలి అని అంటే మాత్రం యూజీడీ మాత్రమే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ మాత్రమే శాశ్వత పరిష్కారం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి 5 ఏళ్ళు మీరు ఎందుకు చేయలేకపోయారయ్యా అని మీ మనసుల్లో మీరు అడగొచ్చేమో, నన్ను బహిరంగ అడగలేకపోయినా కూడా. దానికి కారణము ఎస్టిమేట్లు మేము వేయించుకున్నాము. దగ్గర దగ్గర నాకు గుర్తుండి 1000 కోట్ల రూపాయల పైగా వచ్చింది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము ఎంటీఎంసీకి వేయాలి అని అంటే. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే విభజించబడినటువంటి ఈ రాష్ట్రంలో 196 స్క్వేర్ కిలోమీటర్లు కలిగినటువంటి ఈ ఎంటీఎంసీ కార్పొరేషన్ లిమిటు ఈ రాష్ట్రంలోనే విశాఖపట్నం తర్వాత అతిపెద్ద కార్పొరేషన్గా ఏర్పడింది. ఇది రెండో అతిపెద్ద కార్పొరేషన్ ఇదే మన రాష్ట్రంలో, Mangalagiri tadepalli మున్సిపల్ కార్పొరేషను. అయితే ఏమని అంటారేమో, అవన్నీ కూడా పాత కార్పొరేషన్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి, వెల్ ఎస్టాబ్లిష్డ్ కార్పొరేషన్స్. కానీ ఇది కొత్తగా ఇప్పుడు ఏర్పడినటువంటి కార్పొరేషను. గ్రామాల విలీనం కూడా మొన్న ఈ మధ్యనే జరిగినాయి. ఆ గ్రామాల విలీనం జరిగినా కూడా కొంతమంది ప్రతిపక్ష పార్టీల వాళ్ళు గౌరవ న్యాయస్థానానికి వెళ్ళటం వల్ల కోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయి. సో ఇక్కడ రెండు విషయాలు, సుమారు 1000 కోట్ల రూపాయలు ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ఈ కార్పొరేషన్కి ఈ దశలో పెట్టలేనటువంటి ఫైనాన్షియల్ బర్డెన్ ఒకటి కారణం అయితే, రెండవది గౌరవ న్యాయస్థానంలో ఉన్నటువంటి కేసులు పెండింగ్లో ఉండటం వల్ల యూజీడీని ఏర్పాటు చేయలేకపోయాం. కానీ మేము ఐడెంటిఫై చేసుకున్నాం. సుమారు 20-22 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ని రత్నాల చెరువు అని Mangalagiri లో అక్కడ ఐడెంటిఫై చేసుకొని ఇక్కడి నుంచి యూజీడీ సిస్టమ్ మొత్తం అక్కడికి వెళ్ళి అక్కడ ఈ ఎస్టీపీ ఒకటి కట్టుకొని, సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి కట్టుకొని అక్కడున్నటువంటి ట్రీటెడ్ వాటర్ని అవసరమైతే ఈ మన ప్లాంటేషన్కి వాడుకోవటం, లేదంటే అక్కడి నుంచి ఒక రేపల్లె మురుగు డ్రైన్ ఒకటి ఉంది, ఆ డ్రైన్లో బాపట్ల మురుగు డ్రైన్, నల్లమడ డ్రైన్ అని ఒకటి ఉంది, దాంట్లో పెట్టడం అనేది దాన్ని మేము ఆలోచన చేసాము. ఈ 1000 crores more than 1000 crores ఒక బర్డెన్ అయిపోతే, రెండవది ఈ కేసుల వల్ల చేయలేకపోయాం. అవి ఖచ్చితంగా రాబోయే 5 సంవత్సరాల్లో మేము ఏదో రకంగా సాల్వ్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే న్యాయస్థానాలు కూడా ఉన్నటువంటి పరిస్థితిని గమనిస్తాయని చెప్పి నేను భావిస్తాను. ప్రతి వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళే, అటు సెక్రటేరియట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, న్యాయస్థానాల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, అందరం కూడా ఇవి ఫేస్ చేస్తూ ఉన్నాం. కాబట్టి న్యాయపరమైనటువంటి చిక్కుల్ని వీలైనంత త్వరలో మనం సాధించుకోగలుగుతామని నేను భావిస్తూ ఉన్నాను. ఫైనాన్షియల్ కూడా నేను ఖచ్చితంగా సీఎం గారి దగ్గర కూర్చొని అయినా సరే మేము ఇది శాశ్వతంగా చేయాల్సింది. ఇవాళ కాకపోతే రేపైనా, మేము కాకపోతే ఇంకొకళ్ళైనా, లేదా మేమైనా కూడా ఇది చేసి తీరాల్సినటువంటి పరిస్థితి. అది ఈ ఒక్క అపర్ణ కోసం చెప్పటమో లేదా మీకోసం చెప్పటం కాదు, అది ఇన్వెటబుల్, అది కంపల్సరీ, అది ఖచ్చితంగా చేస్తాము అనే దాన్ని నేను మీ అందరి నోటీసులోకి పెట్టాలని చెప్పి నేను ఇవాళ భావిస్తూ, ఇలాంటి ఇంకా ఏమన్నా ఉన్నా కూడా సమస్యలు మేము పనిచేస్తాం. ఇంకొకటి ఏంటంటే మీరు నన్ను పనిచేస్తా తక్కువ చూసి ఉంటారేమో. దానికి కారణం ఏంటంటే 2014 2019 మధ్య ఈ tadepalli మున్సిపాలిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు గెలిపించడం జరిగింది. ఈ జిల్లాలో అప్పుడు ఉమ్మడి guntur జిల్లాలో 12 మున్సిపాలిటీలు ఉంటే మేము నూతక్కి నుంచి ఈ సర్వీస్ రోడ్డు వరకు ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో గ్రామం స్టార్టింగ్ నుంచి గ్రామం ఎండింగ్ వరకు ఉన్నటువంటి బీటీ రోడ్డుని సీసీ రోడ్డుగా నేను మార్చాలి అని చెప్పి నేను పోయి ఉన్నతాధికారుల దగ్గర మాట్లాడుకొని గ్రామం అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ బీటీ రోడ్డు వేసుకోండి అని చెప్పి అది మార్చడానికి ఇవాళ ఒక పని చేయాలి అని అంటే ఇప్పుడు ఆ వచ్చినటువంటి కాంట్రాక్ట్ని మళ్ళా రివైజ్డ్ ఎస్టిమేట్లు వేసుకొని ఏఈ గారి దగ్గర నుంచి అసిస్టెంట్ ఇంజనీర్ దగ్గర నుంచి ఇంజనీర్ ఇన్ చీఫ్ వరకు, ఈఎన్సీ గారి వరకు కూడా మాట్లాడుకొని వాళ్ళని ఒప్పించుకొని నేను ఆ గ్రామాల వరకు సీసీ రోడ్డు, గ్రామం అయిపోయిన తర్వాత బీటీ రోడ్డు వేసుకోవడం జరిగింది. ఇక్కడ నేను మీకు చెప్పొచ్చింది ఏంటంటే, మేము ఇదే అపర్ణ దగ్గర నుంచి సర్వీస్ రోడ్డు వరకు వేసినటువంటి సెంటర్ రోడ్డు మాత్రం బీటీ రోడ్ని మేము సీసీ రోడ్డుగా మేము మార్చుకోగలిగాం. ఆ కాస్ట్ అయితే ఏదైతే ఉందో అంతకుముందు నేను మొత్తం మీరు వేసుకుండే అనే దాన్ని మీ మీద పడకుండా ఆ షోల్డర్స్ వరకు మీరు వేసుకోండి. ఎందుకంటే షోల్డర్స్ వేసేటటువంటి నామ్స్ మాత్రం సీసీ వేసే నామ్స్ అంటే డ్రైన్ టు డ్రైన్ వేసేది మాత్రం లేదు, అది చేయలేము మేము నామ్స్ ప్రకారం. అందుకని మీరు వేసుకోవటం జరిగింది. అది దానికి కారణం ఏంటంటే మళ్ళీ చెబుతున్నాను, ఎక్కడ పర్సంటేజీలు లేవు అసలు. మేము చెప్పుకున్నాం వాళ్ళకి, అయ్యా మా టైంలో అవి ఉండవు, మీరు తప్పులు చేయబాకండి, మమ్మల్ని మేము తప్పులు చేయము. ఆ మిగిలిన ఆ 5-10% ఏదైతే డబ్బులు ఉంటాయో వాటితోటి క్వాలిటీ వర్క్, క్వాంటిటేటివ్ వర్క్ని చేసుకుందామని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయటం వల్లే బ్రహ్మాండమైన రోడ్లు వేయగలిగాం. ఇలాంటి రోడ్లు విపరీతంగా Mangalagiri రూరల్, Mangalagiri అర్బన్ ప్రాంతాల్లో వేయగలిగాం. కాబట్టి మేము అభివృద్ధి చేయటానికి ముందుంటాము. మీరందరూ ఆలోచించి నిర్ణయాలు తీసుకునేవాళ్ళు. రాజకీయాల్లో రాజకీయ పార్టీలు ఎన్నికల టైం సమయంలో ఎన్ని వాగ్దానాలు చేస్తాయి, ఎన్ని జిమ్ముక్కులు వేస్తారు ఎలక్షన్ టైంలో అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ మీరు విశ్వసించి నమ్మి చూసినారు కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఒక్కటే దీనికి శాశ్వత పరిష్కారం, అది మేము చేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎంటైర్ Mangalagiri కి డ్రింకింగ్ వాటర్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పనిచేశారు. ఏం పని చేశారయ్యా అంటే ఇంటిగ్రేటెడ్ వాటర్ స్కీమ్ని ఆయన శాంక్షన్ చేయించారు. దానికి రెండు వచ్చినాయి. ఒకటి ఏంటంటే హెడ్ వర్క్స్, రెండవది distribution system. Head works again మళ్ళీ ఇదే ప్రాబ్లం వచ్చింది. ఏం ప్రాబ్లం వచ్చిందంటే గవర్నమెంట్ ల్యాండ్ లేకపోవడం వల్ల ప్రాబ్లం వచ్చింది. గవర్నమెంట్ ల్యాండ్ లేకపోయినా కూడా మీరు బోట్ యార్డ్ అని ఉంది రైల్వే ట్రాక్ పక్కనే, మీరు చూసి ఉంటారు. ఆ బోట్ యార్డ్ స్థలాన్ని కూడా ఎక్వైర్ చేయడానికి చూసాము. ఎక్వైర్ అంటే I mean గవర్నమెంట్కి తీసుకో, అది ఇరిగేషన్ ల్యాండ్, అది ఇవ్వటానికి వాళ్ళు ఒప్పుకోలే, ఇరిగేషన్ వాళ్ళు ఒప్పుకోలే. సో అది లేకుండా పోయేసరికి మళ్ళీ మేము కృష్ణానది ఒడ్డునే ఆ పని చేద్దామని చెప్పేసి దాన్ని బిగిన్ చేయాలని చూసాము. ఇలాంటి డిలేస్ వల్ల ఇబ్బంది అయింది. డిస్ట్రిబ్యూషన్ వర్క్ ఆల్రెడీ మేము Mangalagiri లో లైన్స్ వేసుకుంటా వచ్చేసాము. కోడ్ వల్ల ఈ మధ్యకాలంలో పనులు ఆపాము. రాబోయే 5 ఏళ్ళు మమ్మల్ని ఆశీర్వదించిన తర్వాత మేము ఆ డ్రింకింగ్ వాటర్ ఒకటి, ఇది ఒకటి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్, ఈ రెండు కూడా ఖచ్చితంగా చేసి పెడతామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకుంటారని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. నమస్కారం.